రమ్మంటే వస్తారా?
ఫోటో తీయండి ఒకటి. ఫోటోగ్రాఫర్ ఫోటో.
సింహాసనాసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మా ప్రభువా, మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. ఇదిగో నా తండ్రి, నాయకుల కొరకు మీరు ప్రార్థన చేయమన్నారు, అధికారుల కొరకు ప్రార్థన చేయమన్నారు. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇదిగో నా తండ్రి, మా నాయకులను బట్టి ప్రభు మేము ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో నా తండ్రి, నా ప్రభువా, మరి ఈ యొక్క నా తండ్రి రాయచోటి నియోజకవర్గానికి నా తండ్రి మా నాయకులు రాంప్రసాద్ రెడ్డి గారు నాయనా ప్రభువా, మా నాయకుడు ప్రభువా నాయనా, నీ యొక్క పక్షాన నా తండ్రి నీ బిడ్డలకు మేలు చేయుటకై, నీ బిడ్డలకు ఉపకారములు చేయుటకై, నీ బిడ్డల యొక్క పరిస్థితులు తెలుసుకొని ప్రభు వారికి అండగా నిలుచుటకై నీ బిడ్డ నా తండ్రి ఈ యొక్క రాయచోటి నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేస్తుండగా, Lord bless them abundantly and marvelously days to come, the spirit of the Holy Ghost. తండ్రి, నీ కార్యం జరిగించండి తండ్రి. మరి సార్ గారికి మంచి ఆయుష్ ఆరోగ్యం దయచేయండి. ఆయనతో పనిచేస్తున్న వారందరికీ నాయన నీ కృప మెండుగా కలుగును గాక, నీ కృప మెండుగా కలుగును గాక. యేసు నామమున నీ బిడ్డలకు మీరు విజయాన్ని దయచేయుదురుగాక. యేసు నామమున నీ బిడ్డకు విజయాన్ని దయచేయుదురుగాక. విజయాన్ని ఇచ్చినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నైనా మా యొక్క నియోజకవర్గానంతటికి ప్రభు సేవ చేసే కృపనిచ్చినందుకై స్తోత్రాలు చెల్లిస్తూ నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు శక్తి కలిగిన నామంలో, అధికారం కలిగిన నామంలో ప్రార్థించి సార్ను దీవిస్తూ వారి బృందానంతటిని ఆశీర్వదిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.